Welcome back to channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి ఉప్పల్ నుండి వరంగల్ హైవేల ఉప్పల్ చెరువుకట్ట ఉంటుంది. ఉప్పల్ చెరువుకట్ట దాటంగానే పిల్లర్ నెంబర్ యాభై ఆరు ఉంటుంది. యాభై ఆరు దగ్గర లెఫ్ట్ తీసుకోండి. డెడ్ ఎండ్కి లాస్ట్ రండి, మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదా మీ గూగుల్ మ్యాప్కి వెళ్ళి Markandeya Car Bazar అని టైప్ చేయండి, మన లొకేషన్ వస్తుంది. లేదా పైన స్క్రోల్ అవుతాయి, ఆ నెంబర్లకి వాట్సాప్లో ఆయన పెట్టండి, లొకేషన్ పంపిస్తా. లేదంటే ఆ నెంబర్లకు కాల్ చేస్తే కానీ మీకు లొకేషన్ కానీ బండి గురించి కానీ డీటెయిల్స్ కావాలంటే మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీ ముందుకు ఈరోజు మారుతి ఆల్టో వెహికల్ తెచ్చాను. L X I variant, only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి అరవై ఎనిమిది వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. Non accident vehicle, total original painting ఉంది వెహికల్. Second owner. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం ఒక లక్ష ఇరవై ఐదు వేలు. అది ఫైనల్ ప్రైస్, ఎలాంటి బార్గెనింగ్ లేదు, ఫిక్స్ ప్రైస్ అది. సో వెహికల్ మొత్తం ఒకసారి వ్యూ చూపిస్తే ఒకసారి చూసుకోవచ్చు మీరు.
రైట్ సైడ్ వ్యూ అండి ఇది. టైర్లు eighty to eighty five percent టైర్లు ఉన్నాయి. బ్యాక్ టైర్ కూడా అంతే, eighty to eighty five percent. Back side view Alto L X I. Left side view. ఈ టైర్ కూడా eighty to eighty five percent టైర్లు ఉన్నాయి. టోటల్ అన్ని.
ఆయన బయటకంటే నలభై యాభై డిఫరెన్స్ ఉంటుంది.
ఇంటీరియర్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి సీట్లు. ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నారు అవునా కదా, ఎక్స్టెండ్ ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. రీడింగ్ చూసుకోవచ్చు అండి. రీడింగ్ కేవలం అరవై ఎనిమిది వేలు తిరిగింది అంతే. ఇంజన్ స్టార్ట్ చేసిన వన్ సింగిల్ స్టార్ట్లో స్టార్ట్ అయింది. ఏసీ కూడా చిల్లు వస్తుంది. ఏసీ చాలా నీట్గా ఉంది వెహికల్. ఇంజన్ సైడ్ చూసుకుందాం. ఎలాంటి డిస్టర్బెన్స్ లేదన్న. బండి మాత్రం చాలా బాగుంది. బండి చాలా సైలెంట్గా ఉంది. ఇంజన్ కూడా ఎలాంటి ఆయిల్ కానీ ఏది రావట్లేదు. ఓనర్ మాత్రం చాలా బాగా మెయింటైన్ చేశారు. Excellent condition.
బండ్లు బాగుంటాయి కదా.